చిన్నప్పుడైతే ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కరు ఫోన్ చేసేవాళ్ళు, ఒక్కరు మాట్లాడేవాళ్ళు కాదు. మాకేదో చేయాల్సి వచ్చిందని చెప్పేసి కామ్గా ఉండేవాళ్ళు. మెంబర్స్లో ఒక్కరు పట్టించుకోలే నిజంగా. ఏ అమ్మ రీఛార్జ్ చేసుకొని మరీ ఫోన్ చేసేది ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళకి.
వస్తులున్న రోజులు ఉన్నాయండి. ఒక్కో రోజు అన్నం లేకుండా పడుకున్న రోజులు ఉన్నాయి. నేను పరిస్థితులు ఎలా ఉంటాయా అనిపిస్తుంది. నేను అన్ని కష్టాలు అనిపించి వచ్చాను. నేను అసలు వస్తే నేను చెప్పింది మీకు, నేను నేను పడ్డ కష్టాలు. నన్ను అడుగుతున్నారు మీరు ఎందుకు ఇలా పెడుతున్నారు, కుక్క పిల్లలకి ఎందుకు అన్నం పెడుతున్నారు. సూపర్ బజార్లో అట్లా ఇస్తారు. ఆ సంచులు కూడా అది వచ్చేసి రెండు పావులాకే నేను కుట్టింది ఒకటి.
ఇంట్లో నైట్ టైం గ్రైండర్ పట్టేదమ్మ.
హాయ్ అండి, మా గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు కదా, తల్లి కొడుకు గురించి ఏంటి అసలు మీకు అర్థం ఏంటని అడుగుతున్నారు చాలా మంది నన్ను. అందుకని ఆ విషయం గురించి నేను కొంత మాత్రమే నేను చెప్పగలుగుతున్నా. నేను తర్వాత నెక్స్ట్ టైం ఉంటే నాకు కంపల్సరీగా చెప్తే నాకు చెప్పాలనిపిస్తే. నేను నా తల్లి కొడుకు గురించి అంటే చిన్నప్పటి నుంచి నా కొడుకు నేనేనండి పెంచింది. మాకు మా ఎవరి వైపు నుంచి మటుకి మాకు ఏ సపోర్ట్ లేదు, లేకుండే నా కొడుకుని నేను పెంచాను నేను. అందుకని ఇప్పుడు నా కొడుకు నాకు హెల్ప్ చేస్తున్న రీజన్ అంటే నేను పడ్డ బాధలన్నీ నా కొడుకు చూసిండు కాబట్టి అవన్నీ వాడికి తెలుసు, ఆ బాధలు అవన్నీ వచ్చేసి. ఎందుకంటే వాడిని చిన్నప్పటి నుంచి నేను స్కూల్లో జాయిన్ చేసిన కాంచి వాడిని ఎత్తుకొని తీసుకొని వెళ్ళేదాన్ని నేను. స్కూల్కి వచ్చేసి వాడిని స్కూల్లో దింపేసి నేను పనికి వెళ్ళిపోయేదాన్ని. నేను సూపర్ బజార్లో చేసేదాన్ని, పన్నెండు వందలకి నేను చేసేదాన్ని. అప్పుడు అవి చేసుకుంటా నా పిల్లోడికి మళ్ళీ పన్నెండున్నరకి వెళ్ళి భోజనం పెట్టేసి వచ్చేసి మళ్ళీ నేను షాప్కి వచ్చేదాన్ని. మళ్ళీ ఐదున్నరకి నాలుగున్నరకి ఆ టైంలో వెళ్ళిపోయి మళ్ళీ నా పిల్లోడిని తీసుకొని వచ్చేదాన్ని. తీసుకొని వచ్చేసి నా దగ్గరే పెట్టుకొని ఎనిమిదిన్నర వరకు ఉంచేసుకొని మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. అలాగా నాకు కొన్ని రోజులు గడిచిపోయింది. అట్ట మళ్ళీ ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళిపోయి, ఎందుకంటే మా ఇంట్లో కూడా నేను ఉండలేదు. నేను నేను ఉందా రెంట్కే, నేను అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను రెంట్కే ఉంటున్నాను. నేను ఇరవై సంవత్సరాల నుంచి నేను రెంట్ కొంటా కూడా ఆ వచ్చిన దాంట్లోనే కట్టుకుంటా అప్పుడంత ఐదు వందలు ఆరు వందలు అలా పెరుక్కుంటా వచ్చేది. పస్తులు ఉన్న రోజులు కూడా ఉన్నాయండి. మేము రెంట్ కట్టలేక తిట్టిన అంటే తిట్టేవాళ్ళు, ఇంకా ఖాళీ చేయమనేవాళ్ళు, అలాంటి పరిస్థితులు కూడా వచ్చేది. కానీ ఎవరిని నేను చేయి దాటి అది చేయి చాపి నేను డబ్బులు అనేది అయితే ఎవరిని నేను ఏం అడగలేదు లేదు. అలా అనేసి నాకు ఎవరూ సపోర్ట్ చేయలేదు. కొంతమంది అనుకోవచ్చు మీకు అమ్మ నాన్న లేరా, మీకు సపోర్ట్ చేయలేదు. మా అమ్మ ఉంది, మా అమ్మ మమ్మల్ని పట్టించుకోలేదు, మా నాన్న అయితే చనిపోయింది అనుకో చిన్నప్పుడే. అలాగే నేను పెరిగిన దాన్నండి. ఎందుకంటే నేను అందుకని చిన్నదాన్ని కూడా నేను దేన్ని నేను తట్టుకోలేను. కొంచెం నా పిల్లోడు ఎదుగుతా ఉంటుంటే కొంచెం నేను కూడా ఇంకా అడ్రోడ్డు వచ్చేసి, అంటే అంతకుముందు కొత్తూరులో ఉండేదాన్ని, కొత్తూరు జూపుళ్ళని. అడ్రోడ్డు వచ్చిన కాంచి కాస్త షాపుల్లో చేసేసి నేను కాస్త అలా అలాగే నా నా కష్టంతోనే నేను ప్రతి ఒక్కటి నా కష్టంతోనే నేను చేసుకునేసి నా కష్టంతోనే నా పిల్లోడిని ఇప్పుడు వరకు నేను చదివించగలిగాను నేను. అంతే. అంటే కొంతమంది అడుగుతున్నారులే అందుకని నేను చెప్తుంది కూడా. ఫస్ట్ నేను వచ్చేసి మిషన్ నేర్చుకున్నానండి. నేను చేతి పనులు అవి చేసేదాన్ని. ఆ తర్వాత వచ్చి అంటే కంటిన్యూగా నేను బ్లౌజులు కుడతానే ఉన్నాను అనుకో. అప్పుడు సూపర్ బజార్లో చేశాను నేను. ఆ తర్వాత వచ్చేసి కూరగాయల మార్కెట్లో చేశాను నేను. ఆ తర్వాత ఇక మేము జూపుడికి వచ్చిన కాడి నుంచి మళ్ళీ జూపుడులో వచ్చేసి మనం ఏమేం చేస్తున్నానా,
ఫస్ట్ వచ్చేసేమో చాప్లీస్ కంపెనీలో చేసిందమ్మ. ఆ చాప్లీస్ కంపెనీలో చేస్తా దాని తర్వాత ఇంటి దగ్గర బ్లౌజులు కుట్టేది.
ఫాస్ట్గా
బ్లౌజులు కుట్టుకుంటా ఇంటి దగ్గర పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ జరిగినప్పుడు వాళ్ళకి ఏదైనా పేస్ట్, అల్లం పేస్ట్ కానీ పిండిలు కానీ పట్టాలంటే గ్రైండర్ ఉండేది ఇంట్లో.
అల్లం, గ్యారెల పిండి, నైటు
నైట్ టైం గ్రైండర్ పట్టేదమ్మ. అక్కడ నుంచి అదే ఊర్లో వేరే కాలనీకి వెళ్ళాం. ఆ కాలనీ వెళ్ళిన దగ్గర నుంచి ఏం చేసిందంటే అమ్మ అక్కడ టిఫిన్ వేసింది కొన్ని సంవత్సరాలు. కొన్ని సంవత్సరాలు టిఫిన్ బండి కూడా పెట్టింది అమ్మ ఇంట్లోనే.
ఇంట్లోనే ఇంట్లో ఉండే టిఫిన్ వేసేవాళ్ళం.
ఇంట్లోనే టిఫిన్ వేస్తే అక్కడ ఏరియా వాళ్ళు అందరూ వచ్చేవాళ్ళు. అది అయిపోయాక మళ్ళీ ఏం చేసిందంటే అమ్మ మళ్ళీ టైలరింగ్కి వచ్చింది.
పీస్ వర్క్ ఇక్కడ సంకీర్తన చైతన్య టైలరు
ఇక్కడ ఏంటంటే అప్పుడు టిఫిన్ వేస్తే టైలరింగ్ కొద్దిగా తక్కువ, టిఫిన్ ఎక్కువ అయిపోయింది. దాని తర్వాత ఇంకా అచ్చం టైలరింగ్లోకి వచ్చేసింది మళ్ళీ. అంటే పీస్ వరకు బయట వరకు వెళ్ళి బయట వరకు చేసేదమ్మ. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా అలా ఇంకా ట్రై టైలరింగ్ చేసుకుంటానే వస్తుంది.
సంచులు కూడా కుట్టా, బట్టల సంచులు కూడా కుట్టా నేను. మన క్యారీ బ్యాగులు ఉంటాయి కదా మనకి సూపర్ బజార్లో అట్లా ఇస్తారు, ఆ సంచులు కూడా అది వచ్చేసి రెండు పావులాకే నేను కుట్టింది. ఒక్కో సంచి వచ్చి రెండు పావులాకే. అది కూడా నేను చిన్న మిషన్ మీద కుట్టాను నేను అప్పుడు. మోటార్ కుట్టలేక అల్లాడిపోతుంటే ఆ తర్వాత నేను మోటార్ తెచ్చుకున్నాను నేను. అట్లాగే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డమండి. పొస్తులు ఉన్న రోజులు ఉన్నాయండి. ఒక్కో రోజు అన్నం లేకుండా పడుకున్న రోజులు ఉన్నాయి. నేనైతే నిజంగా నాకు ఉన్న అలవాటు అని చెప్పను. ఇప్పుడు వరకు నేను టిఫిన్ పొద్దున పూట ఎందుకు చేయను అప్పుడు నేను టిఫిన్ చేసేదాన్ని కాదు అసలు పొద్దున పూట. ఎందుకంటే మాకు ఇల్లు వెళ్ళటమే ఎక్కువ, ఇల్లు వెళ్ళటం ఎక్కువ, ఇంటి రెంట్ కట్టుకోవటం ఎక్కువ, మాకు అయ్యే ఎక్కువ అయ్యేసరికి నాకు డబ్బులు సరిపోయే కాదు. నా పిల్లల్ని చదివించుకోవాలని నేను అలాగా నా ఒక గిద్దెడు బియ్యం వండుకునే వాళ్ళు మేము. నా పిల్లడి వరకు ఉంచుకునేదాన్ని నేను. మళ్ళీ సాయంత్రానికి ఉంటే తినేదాన్ని, లేకపోతే లేదు. ఎక్కువ నేను తినేది ఏంటంటే గుడ్డే బిస్కెట్లు ఉంటాయి కదా, ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్లు, అవి మాత్రమే నేను తిన్నదండి. అన్ని కష్టాలు పడ్డానండి. ఇంకా చెప్పుకోవాలంటే బోల్డ్ అన్ని ఉన్నాయి నేను కష్టాలు పడ్డాయి. కానీ అవన్నీ నాకేం చెప్పాలని అనిపించట్లేదు. కానీ టైం వచ్చినప్పుడు మళ్ళీ కంపల్సరీ చెప్తాను నేను మీకు. అంటే మాకు ఎవరు ఏ సపోర్ట్ చేయలేదు అని చెప్పి ఒక ఆడదాని పరిస్థితులు ఇలా ఉంటాయా అనిపిస్తుంది. నేను అన్ని కష్టాలు అనిపించి వచ్చాను నేను. మీకు ఒక ఒక ఐదు పైసలు ఉంటే నేను చెప్పింది మీకు, నేను నేను పడ్డ కష్టాలు. అంటే చాలా మంది నన్ను అడుగుతున్నారు, మీరు ఎందుకు ఇలా పెడుతున్నారు, కుక్క పిల్లలకి ఎందుకు అన్నం పెడుతున్నారు, ఎందుకు మీరు ఇలా అయిపోయారని. పస్తులున్న బాధలు నాకు తెలుసు, అన్నం లేకుండా అవన్నీ తెలుసు. వీళ్ళు కూడా ఆకలితో ఉంటే వాళ్ళు ఎంత బాధపడతారని చెప్పి అదొక బాధ నాకు. అప్పటి నుంచి నాకు ఈ పిల్లలు కూడా అలవాటు అయిపోయింది కూడా. కుక్క పిల్లలు అలవాటు అవ్వటానికి రీజన్ కూడా అదే నాకు. అందుకని చాలా అంటే అందరూ ఉన్న ఒక అనాథని అనుకోండి మీరు, అది అలాంటి దాన్ని నేను. అది ఈ చిన్న వేస్ట్ కంపల్సరీగా నాకు నేను ఇంకా నేను చెప్పాలి అనుకున్నది చాలా ఉంది. టైం వచ్చినప్పుడు కంపల్సరీగా చెప్పేస్తాను మీకు.
ఇంకోటి ఏంటంటే నిజంగా చిన్నప్పుడైతే ఫ్యామిలీ నిజం చెప్పాలంటే వాళ్ళకే అమ్మ రీఛార్జ్ చేసుకొని మరీ ఫోన్ చేసేది ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళకి.
అసలు ఎవరంటే ఎవరు పట్టించుకోలేదు.
ఇప్పుడైతే ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడతారు కానీ ఒకప్పుడు ఏమన్నీ ఏలో. నేను పెద్ద అయ్యాక ఇప్పుడు ఒకళ్ళొకళ్ళు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు తప్ప నా చిన్నప్పుడైతే ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కళ్ళు ఫోన్ చేసేవాళ్ళు, ఒక్కళ్ళు మాట్లాడేవాళ్ళు కాదు. మాకేదో చేయాల్సి వచ్చిందని చెప్పేసి కామ్గా ఉండేవాళ్ళు.
సొంత అయినా సరే అంతే, ఫ్యామిలీ మెంబర్స్ అది.